ఇప్పుడు లేవండి గెట్ అప్ నా ఇప్పుడు లేవండి గెట్ అప్ నా గెట్ అప్ నా మేము చెక్ ఇన్ చేశాము వి చెక్ ఇన్ మేము చెక్ ఇన్ చేశాము వి చెక్ ఇన్ వి చెక్ ఇన్ నేను కనుగొన్నాను ఐ ఫౌండ్ అవుట్ నేను కనుగొన్నాను ఐ ఫౌండ్ అవుట్ ఐ ఫౌండ్ అవు అతను పారిపోయాడు హీ రాను అవే అతను పారిపోయాడు హి రాను అవే హి రాను అవే బూట్లు వేసుకోండి పుట్ ఆన్ షూస్ బూట్లు వేసుకోండి పుట్ ఆన్ షూస్ పుట్ ఆన్ షూస్ మేము కలిసిపోతాము వి గెట్ అలాంగ్ మేము కలిసిపోతాము వి గెట్ అలాంగ్ వి గెట్ అలాంగ్ వాళ్ళు కల్పించుకున్నారు దే మేడ్ అప్ వాళ్ళు కల్పించుకున్నారు దే మేడ్ అప్ దే మేడ్ అప్ వాళ్ళు విడిపోతారు దే బ్రేక్ అప్ వాళ్ళు విడిపోతారు దే బ్రేక్ అప్ దే బ్రేక్ అప్ వాళ్ళు విడిపోయారు దే స్ప్లిట్ అప్ వాళ్ళు విడిపోయారు దే స్ప్లిట్ అప్ దే స్ప్లిట్ అప్ పుస్తకాలు తీసుకోండి పిక్ అప్ బుక్స్ పుస్తకాలు తీసుకోండి పిక్ అప్ బుక్స్ పిక్ అప్ బుక్స్ పదాలను చూడండి లుక్ అప్ వర్డ్స్ పదాలను చూడండి లుక్ అప్ వర్డ్స్ లుక్ అప్ వర్డ్స్ త్వరగా లేవండి వేక్ అప్ ఓన్లీ త్వరగా లేవండి వేక్ అప్ ఓన్లీ వేక్ అప్ ఓన్లీ ఎప్పుడూ వదులుకోవద్దు నేవ్ గేవ్ అప్ ఎప్పుడూ వదులుకోవద్దు నేవ్ గేవ్ అప్ నేవ్ గేవ్ అప్ కార్లను చూసుకోండి లుక్ అవుట్ కాజ్ కార్లను చూసుకోండి లుక్ అవుట్ కాజ్ లుక్ అవుట్ కాజ్ కుక్క పారిపోతుంది డాగ్ రన్స్ అవే కుక్క పారిపోతుంది డాగ్ రన్స్ అవే డాగ్ రన్స్ అవే ఇప్పుడు వచ్చేస్తాం వీ గెట్ బై నా ఇప్పుడు వచ్చేస్తాం వీ గెట్ బై నా వీ గెట్ బై నా నోట్స్ చూసుకుందాం గో ఓవర్ నోట్స్ నోట్స్ చూసుకుందాం నేను ఆహారం తీసుకుంటాను ఐ ఐ ఐ పిక్ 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 అప్ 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 ఫుడ్ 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 నేను ఆహారం తీసుకుంటాను లైట్లు వెలిగించండి టర్న్ ఆన్ లైట్స్ లైట్లు వెలిగించండి టర్న్ ఆన్ లైట్స్

నేను త్వరగా లేస్తాను ఐ గెట్ అప్ ఓలీ నేను త్వరగా లేస్తాను ఐ గెట్ అప్ ఓలీ ఐ గెట్ అప్ ఓలీ మేము చెక్ అవుట్ చేశాము వి చెక్ అవుట్ మేము చెక్ అవుట్ చేశాము వి చెక్ అవుట్ వి చెక్ అవుట్ దయచేసి ఆగు హోల్డ్ ఆన్ ప్లీజ్ దయచేసి ఆగు హోల్డ్ ఆన్ ప్లీజ్ హోల్డ్ ఆన్ ప్లీజ్ వాల్యూమ్ పెంచండి టర్న్ అప్ వాల్యూమ్ వాల్యూమ్ పెంచండి టర్న్ అప్ వాల్యూమ్ టర్న్ అప్ వాల్యూమ్ దయచేసి తిరగండి ప్లీజ్ టర్న్ అప్ దయచేసి తిరగండి ప్లీజ్ టర్న్ అప్ ప్లీజ్ టర్న్ అప్ సమావేశం ఏర్పాటు చేయండి సెట్ అప్ మీటింగ్ సమావేశం ఏర్పాటు చేయండి సెట్ అప్ మీటింగ్ సెట్ అప్ మీటింగ్ ముందుకు చూసుకో లుక్ అవుట్ అహెడ్ ముందుకు చూసుకో లుక్ అవుట్ అహెడ్ లుక్ అవుట్ అ హెడ్ మాట్లాడుతూ ఉండండి గో ఆన్ స్పీకింగ్ మాట్లాడుతూ ఉండండి గో ఆన్ స్పీకింగ్ గో ఆన్ స్పీకింగ్ సత్యాన్ని తెలుసుకోండి ఫైండ్ అవుట్ ట్రూత్ సత్యాన్ని తెలుసుకోండి ఫైండ్ అవుట్ ట్రూత్ ఫైండ్ అవుట్ ట్రూత్

ప్రణాళికను అమలు చేయండి క్యారీ అవుట్ ప్లాన్ ప్రణాళికను అమలు చేయండి క్యారీ అవుట్ ప్లాన్ క్యారీ అవుట్ ప్లాన్ అతను నన్ను నిరాశపరిచాడు హీ లెట్ మీ డౌన్ అతను నన్ను నిరాశపరిచాడు హి లెట్ మీ డౌన్ హి లెట్ మీ డౌన్ కారు చెడిపోయింది కా బ్రోక్ డౌన్ కారు చెడిపోయింది క బ్రోక్ డౌన్ కా బ్రోక్ డౌన్ అంశాన్ని లేవనెత్తండి బ్రింగ్ అప్ టాపిక్ అంశాన్ని లేవనెత్తండి బ్రింగ్ అప్ టాపిక్ బ్రింగ్ అప్ టాపిక్ నేను కీల కోసం చూస్తున్నాను ఐ లుక్ ఫర్ కీస్ నేను కీల కోసం చూస్తున్నాను ఐ లుక్ ఫర్ కీస్ ఐ లుక్ ఫర్ కీస్ లైట్లు ఆపివేయండి టర్న్ ఆఫ్ లైట్స్ లైట్లు ఆపివేయండి టర్న్ ఆఫ్ లైట్స్ టర్న్ ఆఫ్ లైట్స్ అతను టోపీ తీసేశాడు హీ టూక్ ఆఫ్ హ్యాట్ అతను టోపీ తీసేశాడు He took off hat. He took off వాళ్ళు చెక్ ఇన్ చేశారు దే చెక్డ్ ఇన్ వాళ్ళు చెక్ ఇన్ చేశారు దే చెక్డ్ ఇన్ దే చెక్డ్ ఇన్ ఈ రోజే చూడండి చెక్ అవుట్ టుడే ఈ రోజే చూడండి చెక్ అవుట్ టుడే

షో మస్ట్ go on మనం మేకప్ చేసుకుందాం లెట్స్ మేక్ అప్ మనం మేకప్ చేసుకుందాం లెట్స్ మేక్ అప్ లెట్స్ మేక్ అప్ పద వెళ్దాం లెట్స్ గో ఓవర్ పద వెళ్దాం లెట్స్ గో ఓవర్ లెట్స్ గో ఓవర్ సమస్యను పరిశీలించండి లుక్ ఇన్ టు ఇష్యూ సమస్యను పరిశీలించండి లుక్ ఇన్ టు ఇష్యూ లుక్ ఇన్ టు ఇష్యూ స్నేహితులు విడిపోయారు ఫ్రెండ్స్ స్ప్లిట్ అప్ స్నేహితులు విడిపోయారు ఫ్రెండ్స్ స్ప్లిట్ అప్ ఫ్రెండ్స్ స్ప్లిట్ అప్ ఒక్క క్షణం ఆగు

దయచేసి తిరిగి కాల్ చేయండి ప్లీజ్ కాల్ బ్యాక్ ప్లీజ్ కాల్ బ్యాక్ నేను తిరిగి కాల్ చేస్తాను ఐ విల్ కాల్ బ్యాక్ నేను తిరిగి కాల్ చేస్తాను ఐ విల్ కాల్ బ్యాక్ ఐ విల్ కాల్ బ్యాక్ మార్పులు తీసుకురండి బ్రింగ్ ఇన్ చేంజెస్ మార్పులు తీసుకురండి bring in changes bring in changes anarogyanni adigaminchandi get over illness anarogyanni adigaminchandi get over illness get over illness homework give vandi turn in homework homework give vandi turn in homework turn in homework ఆమె వార్తలను స్వీకరించింది షీ టూక్ ఇన్ న్యూస్ ఆమె వార్తలను స్వీకరించింది షీ టూక్ ఇన్ న్యూస్ షీ టూక్ ఇన్ న్యూస్ ప్యాకేజీని వదలండి డ్రాప్ ఆఫ్ ప్యాకేజ్ ప్యాకేజీని వదలండి డ్రాప్ ఆఫ్ पैकेज, ड्रॉप ऑफ पैकेज, निराशे चंद कंडी, डोंट लेट डाउन, निराशे चंद कंडी, डोंट लेट डाउन, डोंट लेट डाउन, मनम विड़िपोवच्चू, वी माइट ब्रीक अप, मनम विड़िपोवच्चू, वी माइट ब्रीक अप.

ఆమె డ్రెస్ వేసుకుంటుంది షీ పుట్స్ ఆన్ డ్రీ పుట్స్ ఆన్ డ్రెస్ నేను అర్థం వెతుకుతున్నాను అధిగమించింది ఆమె భయాన్ని అధిగమించింది

ఫస్ ఆమె ఆహారం తీసుకుంటుంది షీ టేక్స్ అవుట్ ఫుడ్ ఆమె ఆహారం తీసుకుంటుంది షీ టేక్

వాళ్ళు సులభంగా వెళ్ళిపోతారు దే గెట్ బై ఈజీలీ దే గెట్ బై ఈజీలీ వారు ప్రణాళికలను విరమించుకుంటారు దే కాల్ ఆఫ్ ప్లాన్స్ వారు ప్రణాళికలను విరమించుకుంటారు దే కాల్ ఆఫ్ ప్లాన్స్ దే కాల్ ఆఫ్ ప్లాన్స్ మేము మీటింగ్ రద్దు చేసుకుంటున్నాము We call off meeting. మేము మీటింగ్ రద్దు చేసుకుంటున్నాము వి కాల్ ఆఫ్ మీటింగ్ వి కాల్ ఆఫ్ మీటింగ్ ఆమె అతన్ని చూసుకుంటుంది షీ లుక్స్ ఆఫ్టర్ హిమ్ ఆమె అతన్ని చూసుకుంటుంది షీ లుక్స్ ఆఫ్టర్ హిమ్ షీ లుక్స్ ఆఫ్టర్ హిమ్ अतनुरालेदू। He didn't turn up। अतनुरालेदू। He didn't turn up। He didn't turn up। वालु बागा कलिसिपोतारू। They get along well। वालु बागा कलिसिपोतारू। They get along well। They get along well। వాళ్ళు రాత్రిళ్ళు బయటకు వెళ్తారు దే గో అవుట్ నైట్లీ వాళ్ళు రాత్రిళ్ళు బయటకు వెళ్తారు దే గో అవుట్ నైట్లీ దే గో అవుట్ నైట్లీ అతను కనిపించలేదు హీ దెడ్ షో అప్ అతను కనిపించలేదు హీ దెడ్ షో హాప్ హి డెడ్ షో అప్ ఆమె ఎప్పుడు కనిపిస్తుంది షీ ఆల్వేస్ షోస్ అప్ ఆమె ఎప్పుడు కనిపిస్తుంది షీ ఆల్వేస్ షోస్ అప్ షీ షోస్ అప్ విమానం బయలుదేరుతుంది ప్లేన్ విల్ టేక్ ఆఫ్ విమానం బయలుదేరుతుంది ప్లేన్ విల్ టేక్ ఆఫ్ ప్లేన్ విల్ టేక్ ఆఫ్ ఆమె కెరీర్ గాడిన పడింది హర్ కరియర్ టూక్ ఆఫ్ ఆమె కెరీర్ గాడిన పడింది హర్ కరియర్ టూక్ ఆఫ్ హర్ కరియర్ టూక్ ఆఫ్ యంత్రం చెడిపోతుంది మషీన్ బ్రేక్స్ డౌన్ యంత్రం చెడిపోతుంది మషీన్ బ్రేక్స్ డౌన్ మషీన్ బ్రేక్స్ డౌన్ ఆమె పిల్లలను పెంచింది షీ బ్రోట్ అప్ కిడ్స్ ఆమె పిల్లలను పెంచింది షీ బ్రోట్ అప్ కిడ్స్ షీ బ్రోట్ అప్ కిడ్స్ పనిని వాయిదా వేయవద్దు డోంట్ పుట్ ఆఫ్ వర్క్ పనిని వాయిదా వేయవద్దు డోంట్ పుట్ ఆఫ్ వర్క్ డోంట్ పుట్ ఆఫ్ వర్క్

ఆమె కాల్స్ తిరస్కరిస్తుంది షీ టర్న్స్ డౌన్ కాల్స్ ఆమె కాల్స్ తిరస్కరిస్తుంది షీ టర్న్స్ డౌన్ కాల్స్ షీ టర్న్స్ డౌన్ కాల్స్ వారు వ్యాపారాన్ని స్థాపించారు దే సెట్ అప్ బిజినెస్ వారు వ్యాపారాన్ని స్థాపించారు దే సెట్ అప్ బిజినెస్ దే సెట్ అప్ బిజినెస్ నేను పిల్లల్ని దిగబెడతాను ఐల్ డ్రాప్ ఆఫ్ కేడ్స్ నేను పిల్లల్ని దిగబెడతాను ఐల్ డ్రాప్ ఆఫ్ కేడ్స్ ఐల్ డ్రాప్ ఆఫ్ కేడ్స్ ఆమె ఆహారం తిరిగి తెచ్చింది షీ బ్రోట్ బ్యాక్ ఫుడ్ ఆమె ఆహారం తిరిగి తెచ్చింది షీ బ్రోట్ బ్యాక్ ఫుడ్ షీ బ్రోట్ బ్యాక్ ఫుడ్ ఆమె స్నేహితులను కలుస్తుంది షీ రన్స్ ఇంటూ ఫ్రెండ్స్ ఆమె స్నేహితులను కలుస్తుంది షీ రన్స్ ఇంటూ ఫ్రెండ్స్ షీ రన్స్ ఫ్రెండ్స్ వారు పని నిర్వహించారు దే క్యారీడ్ అవుట్ వర్క్ వారు పని నిర్వహించారు దే క్యారీడ్ అవుట్ వర్క్ దే క్యారీడ్ అవుట్ వర్క్ పోలీసులు కేసును పరిశీలిస్తున్నారు పోలీసులు కేసును పరిశీలిస్తున్నారు ఆమె లోపాలను ఎత్తి చూపింది షీ పాయింటెడ్ అవుట్ ఎర్రస్ ఆమె లోపాలను ఎత్తి చూపింది షీ పాయింటెడ్ అవుట్ ఎర్రస్ She pointed out errors. నేను నేను I I look forward holidays. I look forward holidays. I look forward holidays. ఆమె పరీక్షల కోసం ఎదురు చూస్తుంది. She looks forward exams. ఆమె పరీక్షల కోసం ఎదురు చూస్తోంది షీ లుక్స్ ఫార్వర్డ్ ఎగ్జామ్స్ షీ లుక్స్ ఫార్వర్డ్ ఎగ్జామ్స్ కంపెనీ నియమాలను అమలు చేస్తుంది కంపెనీ బ్రింగ్స్ ఇన్ రూల్స్ కంపెనీ నియమాలను అమలు చేస్తుంది కంపెనీ బ్రింగ్స్ ఇన్ రూల్స్ కంపెనీ బ్రింగ్స్ ఇన్ రూల్స్ Please don't forget to like and subscribe if you like this video. Thanks for your practice and learning together.